ఈడ ఈ భక్తితో వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల గ్రామాలలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ మాల వేసుకొని రావచ్చు. గంటా ఊరు వాసులు మాత్రం కాదు, పలమనేరు కానీ చుట్టుపక్కల విలేజ్ కానీ ఎవరైనా కానీ బయట ఎవరైనా కానీ వేసుకొనేసి వస్తే మేము గంగమ్మ గుడి తరపున ఫ్రీగా వాళ్ళని పిలుచుకొని పోయి పిలుచుకొని రావడం జరుగుతుంది.
ఆజహాతి రాజాయ ప్రహస్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో రాబోయే 15వ తేదీ ఓంశక్తి మాల వేయడం జరుగుతుంది. ఈ ఓంశక్తి మాల ఎక్కడ వేయడం జరుగుతుంది అంటే మన గంటా ఊర్లోనే ఓంశక్తి టెంపుల్ ఉంటుంది. ఆ ఓంశక్తి టెంపుల్లో మాల వేయడం జరుగుతుంది. మాల వేసుకొని ఇరుముడి కట్టుకొని ఇది 25వ తేదీ బయలుదేరుతాము ఇక్కడి నుంచి. 26వ తేదీ మేల్మరువత్తూరులో దర్శనం ఉంటుంది. వీళ్ళని 3 రోజు టూర్కు గంగమ్మ గుడి కమిటీ తరపున 3 రోజులు టూర్కు పిలుచుకొని పోయడం జరుగుతుంది. ఈ 3 రోజులు చిదంబరం, రామేశ్వరం, కన్యాకుమారి ఈ 3 ఊర్లకు పిలుచుకొని పోయి మళ్ళీ పిలుచుకొచ్చి గంటా ఊర్లో గంగమ్మ గుడి దగ్గర వదిలేయడం జరుగుతుంది. ఈ 10 రోజులు 3 పూట్ల అన్నదానం గంగమ్మ గుడిలోనే జరుగుతుంది. బయట టూర్కు పోయినప్పుడు 3 పూట్ల అన్నదానం ఇక్కడే జరుగుతుంది. ఈడ ఈ భక్తితో వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల గ్రామాలలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ మాల వేసుకొని రావచ్చు. గంటా ఊరు వాసులు మాత్రం కాదు, పలమనేరు కానీ చుట్టుపక్కల విలేజ్ కానీ ఎవరైనా కానీ బయట ఎవరైనా కానీ వేసుకొనేసి వస్తే మేము గంగమ్మ గుడి తరపున ఫ్రీగా వాళ్ళని పిలుచుకొని పోయి పిలుచుకొని రావడం జరుగుతుంది. కమిటీ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. మన గంటా ఊరు బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానములో మనము ప్రతి మంగళవారము, శుక్రవారము ఉదయం అమ్మవారికి విశేషమైనటువంటి ఫలపంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్య అభిషేకము, విశేషమైనటువంటి అలంకరణ, తరువాత తీర్థప్రసాద వినియోగము అంతా జరుగుతుంది. ఉదయము సాయంకాలము. సాయంకాలం పూట విశేషమైనటువంటి పూజా కార్యక్రమము. పూజా కార్యక్రమం అయిన వెంటనే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మన దేవస్థానంలో భక్తులు విశేషముగా మంగళవారము, శుక్రవారము అనేక మంది భక్తులు వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. అలానే మనకి పౌర్ణమి రోజు అమావాస్య రోజు ఇక్కడ విశేషమైనటువంటి పౌర్ణమి రోజు ఉదయం విశేషమైనటువంటి ఫలపంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్య అభిషేకము, తరువాత సాయంకాలం విశేష పూజ, తరువాత మనము ఈ కార్తీక పౌర్ణమి నుంచి విశేషంగా మనము కార్తీక దీపం వెలిగించినాము. అలానే ప్రతి పౌర్ణమి రోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమికి అనుకుంటున్నాము. ప్రతి పౌర్ణమికి అలానే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. అలానే జ్యోతి ప్రజ్వలన అయిన తర్వాత అఖండ దీపం, అఖండ జ్యోతి పెడతాము. అఖండ జ్యోతి పూజ అయిన తర్వాత అమ్మవారికి ఊంజల్ సేవ కార్యక్రమం ఉంటుంది. ఊంజల్ సేవ కార్యక్రమం అయిన తర్వాత భక్తాదులకు అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. అలానే అమావాస్య రోజు ఉదయం విశేషమైనటువంటి అభిషేకాలు, అలానే సాయంకాలం పూజ అయిన తర్వాత మనకి ఈ గంటావూరు పురవీధులలో అమ్మవారి గ్రామోత్సవం కూడా జరుపుతున్నాము. ఇలా మనకి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు మరియు దసరా నవరాత్రుల కార్యక్రమంలో దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు 9 రోజులు అమ్మవారికి విశేషమైనటువంటి అలంకరణ. అలానే మనము ఈ సంవత్సరం మన గంటావూరు బీసీ కాలనీలో దసరా రోజు 9 రోజులు మనము భవానీ దీక్షని తీసుకున్నారు. అలానే భవానీ దీక్ష తీసుకొని చివరి రోజు అగ్నికుండ ప్రవేశం చేసి అలానే మనము విశేషంగా మనము యాత్రకు కూడా బయలుదేరినారు. బాగా అది జనాల నుంచి బాగా భక్తుల నుంచి విశేషమైనటువంటి స్పందన వచ్చింది. కావున మనము ఈ 15వ తేదీ అంటే సోమవారం ఉదయం మనకు గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి ఓం శక్తి దేవస్థానంలో మన మాలాధారణ దీక్ష కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం అయిన తరువాత మన దేవస్థానంలో అమ్మవార్ల ఓం శక్తి మాల దీక్ష తీసుకున్నటువంటి భక్తులకు 3 పూటల అన్నదానం ఉంటుంది. అలానే మన గంగమ్మ గుడి కమిటీ చైర్మన్ గారు మాల దీక్ష తీసుకున్నటువంటి దీక్షాదారులకు ఇక్కడ మన గంగమ్మ గుడిలో 3 పూట్ల అన్నదానము. అలానే 25వ తేదీ మేల్మరువత్తూరు యాత్రకు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అలానే 3 రోజులు ఉంటుంది ఆ యాత్రా కార్యక్రమము. ఈ యాత్రలో మేల్మరువత్తూరు, చిదంబరం, రామేశ్వరం, కన్యాకుమారి ఇవన్నిటినీ దర్శించుకొని పిలుచుకొని వెళ్ళి ఉచితంగా పిలుచుకొని వెళ్ళి వారి యొక్క యాత్రా ఖర్చులు అనగా అంటే బస్సు ఖర్చులు, మరి భోజనం ఖర్చులు అంతా మన గంగమ్మ గుడి కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్నగారు ఏర్పాటు చేశారు. అలానే మనము తీసుకొని వచ్చి వాళ్ళని భద్రంగా మన గంటా ఊరు గంగమ్మ గుడిలో 3 రోజుల యాత్ర అయిన తర్వాత గంటా ఊరు చేర్చేంత వరకు వారి యొక్క ఖర్చు, అదే భోజనం ఖర్చులు, బస్సు ఖర్చులు అంతాను కమిటీ యొక్క బాధ్యత వహించి వారి ఏర్పాట్లు చేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ వదలడం జరుగుతుంది. శ్రీమాత్ర.